ఈరోజు రెడీ అయ్యాను. ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారు కదా, మా ఫ్రెండ్ ప్రెగ్నెంట్ అనమాట. సెవెంత్ మంత్ వచ్చింది. ఫిఫ్త్ మంత్ నుంచి వెళ్దాము అని అనుకున్నాము, కానీ కుదరలేదు. నాకేమో ఎలక్షన్ కోడ్ వల్ల సెలవు ఇవ్వలేదన్నమాట. ఈరోజు సండే, that వాళ్ళ మ్యారేజ్ డే కూడా. అందుకనే మేమైతే ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఇంకా తన కోసం ఏమేమి కొనాలో అన్నీ బయటే కొనాలి. నేనైతే ఏమీ ఇంట్లో ప్రిపేర్ చేయలేదు, అంత టైం లేదనమాట. మీకు కూడా చూపిస్తాను, let's go.
పనసకాయ అయితే తెచ్చాము, దీనిలో పెట్టామన్నమాట పండాలని చెప్పి. ఇంకా పుచ్చకాయ తీసుకున్నా, మిగతా ఫ్రూట్స్ అన్నీ బయట కొనాలి, ఫ్రూట్స్ స్వీట్స్.
ఎందుకో ఈరోజు శారీ కట్టుకోవాలనిపించిందండి. నైటే అరేంజ్ చేసుకొని పెట్టేసుకున్నాను. చాలా రోజులు అవుతుందన్నమాట శారీ కట్టుకొని. సరే ఫస్ట్ టైం వెళ్తున్నాము. వాళ్ళ అత్తగారు వాళ్ళు కూడా ఉంటారు వాళ్ళ ఇంటి పక్కనే. వీళ్ళు అంతకుముందు విజయవాడలో ఉండేవాళ్ళు, అప్పుడు వెళ్ళాము. కానీ ఇక్కడ వాళ్ళ అత్తగారి ఇంటి దగ్గరికి షిఫ్ట్ అయిన తర్వాత అయితే ఒకసారి కూడా వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. సరే అని అందుకే శారీ కట్టుకున్నాను. శారీ ఎలా ఉందో కమెంట్ చేయండి.
ఇప్పుడే నూజివీడ్ అయితే వచ్చేసాము. ఇంకా నైన్ కిలోమీటర్స్ ఉంది వాళ్ళ ఊరికి వెళ్ళడానికి. ఇక్కడ ఏటీఎం దగ్గర క్యాష్ డిపాజిట్ చేద్దామని ఆగామన్నమాట. ఇక్కడ నూజివీడ్లోనే ఫ్రూట్స్ స్వీట్స్ అవి కొనేసుకొని బయలుదేరిపోవడమే. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోతాము. అక్కడికి వెళ్ళాక మీకు చూపిస్తాను. అదిగోండి మా ఆయన అయితే క్యాష్ డిపాజిట్ చేద్దామని చెప్పి లోపల ఉన్నారు. ఇదిగో నూజివీడ్ అనమాట. ఇది నూజివీడ్ ఎస్బీఐ బ్రాంచ్. ఇక్కడ కన్వెన్షన్ హాల్ కూడా ఉంది. ఎస్ ఎస్వాటి టవర్, ఎస్వాని టవర్ అంట. ఎస్వాని కన్వెన్షన్ ఫంక్షన్ హాల్ ఉంది ఇక్కడ. పెద్దగానే ఉంది. మరి లోపల ఎలా ఉంటుందో తెలియదు కానీ. ఇదిగోండి నూజివీడ్ అయితే ఇప్పుడు మార్నింగ్ టెన్ అయింది, టెన్ థర్టీ అయింది. ఇప్పుడైతే ఇలా ఉంది. ఎండ మాత్రం అదిరిపోతుంది ఈరోజు, బాగా ఉంది ఎండ అయితే. అందుకే మేము ఇంకా కారులో వచ్చామన్నమాట. బాగా ఎండగా ఉంటుంది. అది ఒకవేళ వర్షం పడేట్టుగా కూడా అనిపిస్తుంది ఈవినింగ్ టైము, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పి కారులో వచ్చాము. లేదంటే బండిలోనే వచ్చేవాళ్ళం. కాకపోతే మాకు థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉందన్నమాట ఈ ఈ ఊరు. అందుకే అంత దూరం బండి మీద రాలేంలే అని చెప్పి ఈ రోజైతే కార్లో వచ్చాము. ఇంకా లగేజ్ ఇలా పెట్టాను. పనసకాయని మాత్రం డిక్కీలో పెట్టేశాము. అది ఇంకా పండలేదు, పచ్చిగానే ఉంది. ఒక పుచ్చకాయ తీసుకొచ్చాము. ఇంకా మిగతా ఫ్రూట్స్ అయితే ఇక్కడ కొంటాను. యాక్చువల్లీ ఫస్ట్ శారీ కొందామని అనుకున్నా, కానీ ఇక్కడ నూజివీడులో అంత బాగుండవు అని తీసుకోవట్లేదు. ఏలూరులో తీసుకుందాం అనుకు మేము నిన్న నిన్నే ప్లాన్ చేసుకున్నాం అనమాట. నైటే అనుకున్నాం వద్దామని. అందుకే ముందే అన్నీ రెడీ చేసుకోలేదు. లేదంటే పూతరేకులు అవి ఆర్డర్ చేసి తీసుకొని వద్దాం అనుకున్నాం. ఇంకా ఇలానే లేట్ అయిపోతుంది, డిలే అయిపోతుంది, ప్రతిసారి అనుకుంటున్నాం కానీ రావట్లేదు అని చెప్పి ఇంకా బయలుదేరిపోయామన్నమాట ఈరోజైతే. ఇంకా శారీ అయితే ఇప్పుడు తీసుకోవట్లేదు, తర్వాత ఎప్పుడైనా తీసుకుంటా.
ఎండ మాత్రం మామూలుగా లేదు, కార్లో కూడా హీట్ వచ్చేస్తుంది అనమాట, అలా ఉంది, చాలా ఎండ ఉంది. ఇంకా ఇటు నూజివీడు సైడు ఇంకా బాగుంటుంది అనమాట ఎండ. కాసేపట్లో వెళ్ళిపోతాము. I'm very excited.
ఇదిగోండి మా పద్దు వాళ్ళ ఇంటికైతే వచ్చేసామన్నమాట. వాళ్ళ పాప తను, అభి పేరు. లాలీపాప్ ఇస్తే తింటా ఉంది. ఇంకా మేమైతే వంట స్టార్ట్ చేసేసాము. చాలా ఆకలేసేసింది మా వాళ్ళందరికీ. మేము వచ్చేసరికి లెవెన్ థర్టీ అయిపోయింది. వాళ్ళు కూడా చర్చికి వెళ్ళి అప్పుడే వచ్చారు, పెళ్లి రోజు కదా అందుకని. That Sunday వాళ్ళు చర్చికి వెళ్తారు కంపల్సరీ. సో వచ్చిన తర్వాతే వంట చేయమంది. తను ఇంకా ప్రెగ్నెంట్ కదా, నన్నే చేయమంది అనమాట. మళ్ళీ మీ ఆయనకు నచ్చుతుందో లేదో నాన్ వెజ్ నేను వండితే అని చెప్పి, సరే అని నేనే చేశాను. మేము అందరం తినేసరికి టూ అయిపోయింది. ఆ తర్వాత వర్షం పడేట్టుగా అనిపిస్తుంది అనమాట ఈవినింగ్ త్రీ నుంచి.
వీడియో కూడా తీసావా? ఏంటి చెప్పు, సరిగా చెప్పు.
అబి
ఏం చదువుతున్నావు?
ఏం చదవ
ఏం చదవట్లేదా?
దొంగ చదువుతున్నా, దొంగలో చదువుతున్నా.
దొంగలు చదువుతున్నావా? దొంగతనం ఎలా చేయాలో చదువుతున్నావా? సరేదా, అటు వెళ్ళిపోదా.
ఇది ఇంట్లో వచ్చేసాను. పాడుకున్నామా?
ఆఫ్టర్నూన్ అంతా బాగా ఎండొచ్చిందండి. ఈవినింగ్ త్రీ అయ్యేసరికి వర్షం పడేట్టుగా అనిపించి చాలా చల్లగా అయింది. ఇంకా బయట మంచం వేసుకొని కాసేపు మేము బయట తిరుగుతూ ఉన్నాము. మా అభి ఏమో డ్యాన్స్ వేస్తానందని చెప్పి బయటకు వెళ్ళాను. అదేమో డ్యాన్స్ వేయకుండా ఎక్సర్సైజ్లు చేస్తుంది అనమాట. చూపిస్తాను చూడండి మీకు నెక్స్ట్ ఎలా డ్యాన్స్ వేస్తుంది అనేది. ఇదిగోండి నా ఫ్రెండ్ అయితే ఇప్పుడు సెవెంత్ మంత్, సెవెంత్ కాదు సిక్స్త్, సిక్స్త్ వెళ్ళిపోద్ది అనమాట. సెవెంత్ వస్తుంది ఇంకా. చూడండి మా అభి డ్యాన్స్. డ్యాన్స్ అయితే అలా వేసింది. కాసేపు మేమిద్దరం ఎంజాయ్ చేసాము. మా పద్దు మా ఆయన మాత్రం ఏదో పెద్ద తీరిగ్గా మాటలు చెప్పుకుంటా ఉన్నారు.
ఇంకా ఇప్పుడు డాన్స్ డాన్స్
ఏవేవో అంటే పక్కన ల్యాండ్ ఎలా కొందామా, ఎంత ఎన్ని సెంట్లు ఉంది, అవన్నీ పెద్దవాళ్ళవి మనకెందుకులేండి. వాళ్ళందరూ ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు. అభి నేను మాత్రం డ్యాన్సులు వేసుకుంటూ వీడియోలు తీసుకుంటూ ఉన్నాం అనమాట. బయట క్లైమేట్ చాలా బాగుంది, చల్లగా ఉంది. నాకైతే అసలు అక్కడి నుంచి రావాలనిపించలేదు.
అరే చినుకులు పడిపోతున్నారు.
వాళ్ళు ఉండమన్నారు, కానీ మా ఆయన ఎక్కడా ఉండరు అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర అయితే ఉంటారు, కానీ నా ఫ్రెండ్స్ దగ్గర మాత్రం ఉండరు. అందుకని చెప్పి ఇంకా ఉండలేదు, వెళ్ళిపోతాము ఈవినింగ్ వరకు ఉండి అన్న అని అన్నాను. సాయంత్రం పార్క్కి వెళ్ళాము. పార్క్ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను. చాలా బాగుంది. బొటానికల్ గార్డెన్ అనమాట, కొత్తగా స్టార్ట్ చేస్తున్నారంట.
ఈ వీడియో లెంత్ అయిపోతుందని దీనిలో పెట్టట్లేదు, నెక్స్ట్ వీడియోలో పెడతాను, తప్పకుండా చూడండి. చూడండి ఇక్కడ పైన క్లైమేట్ ఎంత బాగుందో. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అనమాట. ఇలా టెర్రస్ మీదకి ఎక్కాము. చూసారా, ఈ ఊర్లో మొత్తం అన్నీ పెంకుటిల్లే ఉన్నాయండి. చాలా చిన్న ఊరు ఇది, వెయ్యి మంది జనాభా అంట. చాలా తక్కువ ఇల్లులు ఉన్నాయి. మూడు వైపులా చెరువు ఉంది, ఇలా మధ్యలో ఇల్లులు ఉన్నాయి. ఇవన్నీ పాతకాలంలో కట్టిన పెంకుటిల్లులు అనమాట. కొన్ని కొన్ని డాబాలు ఇటు సైడ్ కనిపిస్తున్నాయి కానీ ఆ పక్కన మొత్తం పెంకుటిల్లులే. చూసారా, ఇక్కడ టెంపుల్ ఉంది. పైన క్లౌడ్స్ అలా వచ్చి టెంపుల్ చూస్తూ ఉంటే అసలు ఎంత బాగుందో. ఇక్కడ కాసేపు ఫొటోస్ దిగాము మేమిద్దరము. వాళ్ళు కిందనే ఉన్నారు, బయటకు వెళ్ళాలని రెడీ అవుతున్నారు. మేమిద్దరం ఇలా చూద్దామని చెప్పి పైకి వచ్చామన్నమాట. ఇలా పైన కూడా ఇంకో ఫ్లోర్ వేద్దామని చెప్పి వీళ్ళు పిల్లర్స్ వేశారు, ఫ్యూచర్లో కడతారంట. ప్రస్తుతానికైతే వీళ్ళు విజయవాడ నుంచి రావాలని అనుకోలేదు, సడన్గా తనకి pregnancy రావడం వల్ల ఇక్కడికి వచ్చేసారనమాట. అప్పటికప్పుడు ఇల్లంతా చేపించుకొని ఇక్కడికి వచ్చేసారు. తర్వాత ఫ్యూచర్లో పైన వేసుకుంటారంట. చాలా చల్లగా ఉంది ఈ ఊరైతే, చాలా బాగుందండి. ఇది నూజివీడు దగ్గరలో ఉన్న బత్తులవారిగూడెం అనమాట. ఈ Village ఎవరికైనా తెలిస్తే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ పక్కన చూపిస్తాను చూడండి, అది పద్దు వాళ్ళ అత్తగారు వాళ్ళ ఇల్లు. అంటే వాళ్ళది పైన టూ ఫ్లోర్స్, వాళ్ళు కూడా పైన రేకుల షెడ్లా వేశారు, కింద డాబా అనమాట. కింద వాళ్ళ బావగారు వాళ్ళు ఉంటారు, పైనేమో వాళ్ళ అత్తగారు వాళ్ళు ఉంటారు. వీళ్ళ ఇంటి పక్కనే అదిగోండి కనిపిస్తుంది కదా పక్కన, అదనమాట. ఇల్లు కూడా బాగా కట్టారండి, పెద్దగా ఉంది, డబుల్ బెడ్రూము. హోమ్ టూర్ అంతా చేయలేదు, మేము వెళ్ళాం కదా, అంతా పాప ఉంది, చిన్నది వందరగా అంతా పడేసింది. మేము వెళ్ళిన దగ్గర నుంచి వంట చేసుకోవడమే సరిపోయిందనమాట. తర్వాత అన్ని అంట్లు కూడా కడిగేసాము, మళ్ళీ తనకి బర్డెన్ అవుతుందని చెప్పి కడిగేసిన తర్వాత మేమైతే ఇలా పైకి వచ్చి ఫొటోస్ ఇలా వీడియోస్ తీసుకొని తర్వాత పార్క్కి వెళ్ళిపోయాము. పార్క్ నుంచి డైరెక్ట్గా మేము పద్దు వాళ్ళని మధ్యలో దింపేసి మేము ఇంటికి వచ్చేసామన్నమాట. మేము వచ్చేసరికి ఇంటికి సెవెన్ అయిపోయింది. అక్కడ బయలుదేరేసరికేనే సిక్స్ అలా అయ్యింది. పార్కుకి వెళ్ళగానే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. అలానే కొంచెం సేపు తిరిగేసాము. ఇదిగో చూసారు కదా, చూపిస్తున్నానుగా, ఆ పక్కన అనమాట పద్దు వాళ్ళ అత్తగారు వాళ్ళ ఇల్లు. చాలా బాగుందండి ఈ ఇల్లు అయితే. ఇదిగో ఇక్కడ డిష్కి చూసారా, కోతులు వస్తున్నాయంట, అందుకని ఇలా ముళ్ళకంప వేసేసారు. అంతకుముందు కూడా ఒకసారి వచ్చి కోతులు ఇంట్లో సామాన్లన్నీ బయట పడేసాయంట. అందుకే కోతుల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి వీళ్ళన్నీ చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఇంకా డిష్ కూడా పీకేస్తాయి అని చెప్పి అలా ముళ్ళకంప అయితే కొట్టేశారు. మేము వెళ్ళినప్పుడు కూడా మధ్యాహ్నం కోతులు కనిపించాయి, రెండు కోతులు. అంటే వీళ్ళ ఊర్లో చాలా మామిడి తోటలు ఉన్నాయండి. మామిడికాయల కోసం కోతులు వస్తూ ఉంటాయి కదా, అలా మధ్య మధ్యలో ఇళ్ళ దగ్గర కూడా వచ్చేస్తున్నాయంట. మామిడి తోటలు బాగుంటాయి. నూజివీడు అంటేనే మామిడికాయలకి ఫేమస్ కదా. వీళ్ళకి కూడా వేలూరులో కూడా మామిడికాయలు ఉంటాయన్నమాట. నూజివీడు వీళ్ళకి సెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. వీళ్ళ దగ్గరలో ఉన్న సిటీ అదే అనమాట. వీళ్ళు ఏం కావాలన్నా సరే ఇంకా నూజివీడు వెళ్ళి తెచ్చుకుంటారు. నూజివీడు చాలామందికి తెలిసే ఉంటుంది, అందుకని నూజివీడు నూజివీడు అని చెప్తున్నాను. అంతకుముందు అయితే కృష్ణా డిస్ట్రిక్ట్, ఇప్పుడైతే ఏలూరు డిస్ట్రిక్ట్లో కలిసింది. చూసారు కదా, చుట్టూ కొండలు ఉన్నాయి, మధ్యలో ఇలా పెంకుటిల్లు ఉన్నాయి. లొకేషన్ ఎంత బాగుందో చూడడానికి.
ఎవరైనా విలేజెస్లో ఫోటో ఫోటోషూట్ అలాంటివి తీసుకోవాలంటే ఇలాంటి ఊర్లు రండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ పాతకాలం నాటి ఇల్లులు అన్నమాట. చాలా బాగున్నాయి చూడడానికి. నాకే, నేను పల్లెటూరులో ఉన్నా సరే నాకు చూడడానికి చాలా నచ్చింది. ఇంకా వీడియో అయితే ఇలా ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.